8వ అధ్యాయం. దక్షిణాదిన ఉజ్జీవం. ఉజ్జీవం కొరకు మిక్కిలి ఆశిస్తున్నావా? అయితే ఎప్పుడూ పాతకాలపు పద్ధతులనే తప్పక అవలంబించు. అంటే ఎల్లప్పుడూ ప్రార్థనకు నిన్ను నీవు అప్పగించుకో. రా, విజ్ఞాపనకర్తలతో కలిసిపో. ఒకరోజు నీవు ఘనత పొందుతావు. ఎందుకంటే ప్రార్థనకు మించిన పరిచర్య లేదు. ఒకసారి దక్షిణాదిన ఉన్న మిషన్ కేంద్రం నుండి ఆ కేంద్రంలో పనిచేస్తున్న మిషనరీలకు, పనివాళ్లకు ఉజ్జీవ సభలలో వాక్యం అందించమని నీనాకు ఆహ్వానం వచ్చింది. నీనా ప్రార్థన చేసి దేవుని నడిపింపుతో తన సహచరులతో కలిసి అక్కడికి వెళ్ళింది. తీరా చూస్తే అక్కడి వారి ఆత్మీయ స్థితి ఎండిన బీడు భూమిలాగా ఉంది. అక్కడ పనిచేస్తున్న వారంతా సువార్త విని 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 కఠినంగా తయారయ్యారు. కడవరి వర్షం యొక్క అవసరత అక్కడ ఎంతో ఉంది. ఆ సభలకు దాదాపు 500 మంది కూడుకున్నారు. వారిలో ఉపాధ్యాయులు, సువార్తికులు, పాస్టర్లు, బైబుల్ బోధించే స్త్రీలు, వీరు మాత్రమే కాక చుట్టుపక్కల మిషన్ కేంద్రాల నుండి వచ్చిన మిషనరీలు కూడా ఉన్నారు. ఆ సభల్లో ప్రసంగించటానికి నీనా ఏలీ కుమారులైన హోఫ్రీ, ఫినేహాసుల జీవితాలను అంశంగా తీసుకుంది. 2 రోజులు అదే అంశం మీద మాట్లాడింది. మూడవ రోజు సభలో మాట్లాడడానికి ముందుగా ప్రార్థన చేస్తుండగా గాండ్రిస్తున్న ఒక పెద్ద పులి కిందపడి చచ్చిపోవడం దర్శనంలో చూసింది నీనా. దేవుడు గొప్ప కార్యం చేయబోతున్నాడని వెంటనే గ్రహించింది. మూడవ రోజు కూడా అదే అంశం మీద మాట్లాడుతూ గత 2 రోజులుగా వివరించిన విషయాలను మరలా సమీక్షించి చాలా త్వరగా ముగించి, ఇప్పుడు దేవుడు మనతో మాట్లాడేలాగా మన సమయాన్ని ఆయనకిద్దాం అంది. అనూహ్యమైన ప్రశాంతత ఆ స్థలమంతా ఆవరించింది. నిశ్శబ్దత, ప్రార్థన ఈ రెండు దేవుడు క్రియ జరిగించడానికి దోహదపడతాయి. తుఫాను ముందు ప్రశాంతతలాగా ఆ వాతావరణమంతా గంభీరంగా మారిపోయింది. పరిశుద్ధాత్మ దేవుడు క్రియ జరిగిస్తుండగా వారి హృదయాలలో ఘనీభవించిన మంచు చివరకు పగిలింది. మొట్టమొదట ఒక పాస్టర్ గారు కన్నీరు విడుస్తూ ముందుకు వచ్చి ఆలయ నిర్మాణపు నిధి నుండి తాను 300 రూపాయలు దొంగిలించినట్టుగా ఒప్పుకుని ఆ డబ్బును తెచ్చి బల్ల మీద పెట్టారు. తరువాత ఒక్కొక్కరు ముందుకు వచ్చి తమ పాపాలను ఒప్పుకున్నారు. దొంగిలించిన వారు తాము దొంగిలించిన డబ్బు, వస్తువులు తిరిగి ఇచ్చివేశారు. పశ్చాత్తాపంతో కూడిన రోదనలతో ఆ స్థలమంతా మారు మ్రోగిపోయింది. విరోధులు సమాధానపడ్డారు. శత్రువులు మిత్రులయ్యారు. తమ పాపాలను క్షమించమని అతి దీనంగా విలపిస్తూ ప్రార్థించారు. దేవుడు వారిని క్షమించాడు అనడానికి రుజువుగా వారి హృదయాలలో శాంతి, సమాధానాలు వెల్లివిరిశాయి. సంఘ వ్యతిరేక కార్యకలాపాలలో పాల్గొన్న ఒక నాయకుడు పరిశుద్ధాత్మ చేత పట్టుబడి తను చేసిన వాటిని బహిరంగంగా ఒప్పుకొని క్షమాపణ అడిగాడు. మిషనరీలు, మిషన్ ఉద్యోగస్తులు కూడా తమ బలహీనతలను ఒప్పుకొని ఇతరులతో సమాధానపడ్డారు. సాధారణంగా అయితే పాపాలను సంఘం ఎదుట ఒప్పుకోవడాన్ని నీనా ప్రోత్సహించదు. కానీ అక్కడి పరిస్థితులను బట్టి పరిశుద్ధాత్మ దేవుడే క్రియ జరిగించాడు. నీనా ఇచ్చిన వాక్యోపదేశం వలన తాను వ్యక్తిగతంగా బలపడ్డానని ఒక మిషనరీ చెప్పింది. ఆ ఊరిలో క్రైస్తవ వ్యతిరేక కార్యకలాపాలకు నాయకుడిగా ఉన్న ఒక వ్యక్తి తను చేసిన తప్పును ఒప్పుకొని ఆ తరువాత వారికి స్నేహితుడిగా మారిపోయాడు. అంతేకాదు, అతడు ఆ రాత్రి సంఘస్థులందరికీ మంచి విందు కూడా ఏర్పాటు చేశాడు. ఆ విందులో నీనా, ఆమె స్నేహితులు కూడా పాల్గొన్నారు. సంఘంలో ఉజ్జీవం మాత్రమే కాకుండా వ్యక్తిగతంగా ఆత్మల కొరకు ప్రార్థించి అనేకులను రక్షణలోనికి నడిపించింది నీనా. ఒక వ్యక్తికి సువార్త చెప్పాక ఆ వ్యక్తి రక్షణ పొందే వరకు విజ్ఞాపన చేసేది. వ్యక్తిగత సేవ వలన చక్కని ఫలితాలు సాధించి రక్షణ పొందిన వారు విశ్వాసంలో స్థిరంగా నిలబడేటట్లుగా చేసేది. విజ్ఞాపన ప్రార్థన చేయడానికి ప్రభువు ఆమెకు ఒక క్రొత్త పద్ధతి నేర్పించారు. విజ్ఞాపన ప్రార్థన చేసేవారు తరచుగా తాము ప్రార్థన చేసే వ్యక్తి యొక్క వివరాలన్నీ ఏకరువు పెడుతుంటారు. దాని వలన ఎంతో సమయం వృధా అవుతుంది. మనిషి యొక్క పరిస్థితి ఆయనకు తెలుసు గనుక వ్యక్తి పేరు, అతని అవసరత ప్రార్థనలో పెట్టి అటు తర్వాత ఆ విషయమై స్తుతించమని చెప్పారు. ఈ పద్ధతి వలన అనేకుల కొరకు ప్రార్థన చేయడానికి వీలవుతుందని ప్రభువు చెప్పారు. అయితే రక్షణ కొరకు ప్రార్థించేటప్పుడు మాత్రం ఆ వ్యక్తి వ్యక్తిగతంగా తను చేసిన ప్రతి పాపాన్ని ప్రభు సన్నిధిలో ఒప్పుకోవలసిందే. విజ్ఞాపన ప్రార్థన చేసేవారు ఎక్కువ మంది కొరకు ప్రార్థన చేయటానికి ఈ పద్ధతి ఎంతగానో ఉపయోగపడుతుంది.